ఈ గ్రామంలోన నందన్న పండగ ఎందుకు జరుపుతారంటే, ఆలలకి, బాలలకి, పంటలకి అన్నీ బాగుండాలనేసి ఇది ఊరు మొత్తం గ్రామస్తులందరూ కలిసి మీ పండగని మేము సవ్యంగా జరుపుకుంటాము. ఎందుకనేసి అంటే ఈ పంటలు అనేది మనకి, ఎందుకంటే ఈ పంటల వల్ల అన్నీ బాగుంటాయి అనేసి, సకల జీవరాశులు కూడా బాగుంటాయి అనేసి, పంటలకి, ఆవులకి, గోవులకి, ఇది ఆవు సంపద, అలాగే నర సంపద కూడా కలగాలనేసి, అలాగనేసి ఈ నందన్న పండగని జరుపుకుంటున్నాము. అన్నీ చేసినే ఏ ఆటంకాలు లేకుండా, ఏవి లేకుండా సవ్యంగా జరుగుతుంది. శివ పార్వతుల్ని, నందీశ్వరుని, గణనాథుని ముందుగా కొలుసుకుంటాము. గణపయ్య పూజ ముందు కొలిసిన తర్వాత నందన్నని, నెక్స్ట్ అలాగే పార్వతీదేవిని, శివుడిని కొలుసుకుంటాము.
జాతి జాతుల కల్లా వచ్చి ఉన్నావు, నీతి నీతుల కల్లా వచ్చి ఉన్నావు.
జాతి జాతుల కల్లా వచ్చి ఉన్నావు, నీతి నీతుల కల్లా వచ్చి ఉన్నావు.
పరమాన పప్పులు భోగము పోసేరు, పరమాన పప్పులు
భోగము పోసేరు, పరమాన పప్పులు భోగము పోసేరు, పరమాన పప్పులు భోగము పోసేరు.
ఈ యొక్క మట్టికి భోగము ఎందుకు, ఈ యొక్క మట్టికి భోగము ఎందుకు,
ఈ యొక్క మట్టికి భోగము ఎందుకు, ఈ యొక్క మట్టికి భోగము ఎందుకు?
గడ్డి బొమ్మకు నీకు భోగాలెందుకు, మట్టి బొమ్మకు నీకు
భోగాలెందుకు, మట్టి బొమ్మకు నీకు భోగాలెందుకు, మట్టి బొమ్మకు నీకు భోగాలెందుకు?
యొక్క పసుపులు కుంకాలెందుకు, యొక్క పువ్వులు గంధాలెందుకు?
యొక్క పసుపులు కుంకాలెందుకు, యొక్క పసుపులు కుంకాలెందుకు?
టెంకాయ కొబ్బరిలు నీకైనా విందు, టెంకాయ కొబ్బరిలు నీకైనా విందు.
టెంకాయ కొబ్బరిలు నీకైనా విందు, టెంకాయ కొబ్బరిలు నీకైనా విందు.
బంతి పువ్వుల దండ హారాలేసేరు, బంతి పువ్వుల దండ
హారాలేసేరు, బంతి పువ్వుల దండ హారాలేసేరు, బంతి పువ్వుల దండ హారాలేసేరు.